హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మా మిద్దె తోటలో మళ్ళీ ఎన్నో రకాల కూరగాయలు, ఆకుకూరలు ఉన్నవి. ఎండాకాలమైన మన తోటలో ఎన్నో రకాల కూరగాయలు పండిస్తున్నాం. పట్టుదల ఉంటే కాలంతో పని లేదు, కష్టపడితే కాలంతో పని లేదు. ఓపికతో పని చేసుకుంటే ఏ కాలమైనా మనం కూరగాయలు, ఆకుకూరలు పండించుకోవచ్చు. అదేవిధంగా నేను ఓపికతో కష్టపడుతూ ఎన్నో రకాల కూరగాయలు అయితే పండిస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు కొన్ని కూరగాయలు, ఆకుకూరలు అయితే తెంపుకుందాం పదండి. ఇంకా గోకరకాయ అయితే ఈరోజు మళ్ళీ చాలానే ఉంది, ఇంకంతా తెంపేసుకుందాం. ఈరోజు అయితే ఐదో harvest అనమాట మన గోకరకాయ. ఐదో harvest అయినా ఈరోజు కూడా హాఫ్ కేజీ పైనే వస్తుంది. చూడండి, మీరు చూస్తే తెలుస్తుంది. గోకరకాయ ఎండాకాలంలోనే బాగా వచ్చేటట్టుంది. ఎందుకంటే నేను చాలాసార్లు వేసి చూసిన, కానీ ఎండాకాలంలో ఎప్పుడు వేయలేదు. ఈసారి ఫస్ట్ టైం ఫిబ్రవరి లాస్ట్ వీక్లో వేసుకున్నా కదా, ఇంకా ఈసారి అయితే మంచిగా వచ్చిందనమాట. ఇంకా ఎండాకాలమైనా మంచిగా వస్తుందన్నమాట. మీరే చూస్తుర్రు ప్రతి వీడియోలో హాఫ్ కేజీ పైనే మనకు గోకరకాయ వస్తుంది. మొక్కలు కూడా ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. మనం ఎండాకాలం వచ్చిందంటే ఎక్కువ లిక్విడ్లే ఇచ్చుకోవాలి. వారంలో మూడు సార్లు ఇస్తున్నా నేనైతే. అట్లా ఇస్తున్నా కాబట్టే ఇట్లా మొక్కలు గ్రీనరీగా ఉన్నవి, అలాగే మనకు మంచి పంట కూడా వస్తుంది. చూడండి ప్రతి మొక్కకి ఎంత బాగుందో గోకరకాయ. ఇట్లా మనం ఇరవై మొక్కలు పెట్టుకుంటే మన కుటుంబానికి సరిపడా గోకరకాయ వస్తుంది. చిక్కుడుగా అయితే ఒక రెండు మూడు సార్లు తెంపంగానే చెట్టు అనేది ఎండిపోతుంది. కానీ గోకరకాయ ఇప్పుడు ఐదోసారి తెంపినా మళ్ళీ పచ్చగా ఉంది, పూత కూడా నిండుగా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, చూడండి ఇదంతా పూత నిండుగా ఎట్లుంది చూడండి. అంటే ఇక్కడ మొదటి నుంచి కాసుకుంటూ కాసుకుంటూ వచ్చి ఈ కొనకు కూడా పూత చూడండి ఎంత నిండుగుందో చూడండి. అంటే మనకి ఇంకో రెండు సార్లైనా తెంపడానికి అర్థమవుతుందనమాట. అంటే ఈ పూతను బట్టి మనం తెలుసుకోవచ్చు.
మరి ఈ ఎండాకాలంలో మీరు కూడా ఇట్లా గోరుచిక్కుడుకాయ పండిస్తుండ్రా? మీకు ఏమైనా నష్టం కలిగిందా గోరు చిక్కుడు మొక్కలు పెడితే? కామెంట్లో చెప్పండి. మనము ఏదైనా అనుభవపూర్వకంగానే నేర్చుకుంటాము. ఏ సీజన్లో ఏ పంట వేసుకోవాలనేది మనం ఒకసారి ఫెయిల్ అయినా, రెండోసారి ఫెయిల్ అయినా, మూడోసారి అయితే మనము అన్నీ తెలుసుకుంటాం అన్నమాట. చూస్తురు కదా మా గోరు చిక్కుడు తోట ఎంత హెల్తీగా ఉందో, మంచి గోకరకాయ కూడా ఎట్లొస్తుందో. ఎండాకాలంలో పేనుబంక కూడా ఉండదు. అదే వర్షాకాలంలో అంటే జూన్, జూలై, ఆగస్టులో గోరు చిక్కుడుకు ఎక్కువ నల్ల పేను ఉంటుంది. కానీ ఎండకు ఏ చీడపీడలు కూడా ఈ మొక్క మీద దరిచేరలేవు చూడండి. అంటే ఎండాకాలంలో చీడపీడలు తక్కువే, పిండి నల్లి ఒక్కటి ఉంటుంది. కానీ ఇది గోరు చిక్కుడుకు అటాక్ కాదనమాట. పిండి నల్లి మన బెండ మొక్కలకి, టమాటా మొక్కలకి ఎక్కువ కనిపిస్తుంది ఎండాకాలంలో పిండి నల్లి అనే ఒక పురుగు. చూడండి, ఈరోజు కూడా మనకు హాఫ్ కేజీ గోకరకాయ వచ్చేసింది. ఇంకా తోటలో అక్కడక్కడ టమాటాలు కూడా ఉన్నాయి, మంచిగా పండ్లు వండినాయి. ఈ టమాటాలు గిట్ట తెంపుకుందాం. ఇంకా టమాటాల విషయానికి వస్తే కూడా ఎండాకాలం వచ్చిందంటే టమాటా పువ్వు అనేది రాలిపోద్ది. పూత మంచిగానే వస్తుంది కానీ అంతా రాలిపోతుంది. కానీ సగం రాలిపోయినా సగం అయితే ఉంటుంది. అట్లాగే మనకు కొంచెం టమాటా పంట అయితే వస్తుందన్నమాట. చూడండి, టమాటాలు కూడా ఇంచుమించు ఇరవై మొక్కలు పెట్టుకున్న ఇరవై మొక్కలకు మనకు తెంపినప్పుడల్లా కేజీ టమాటాలు అయితే వస్తున్నాయి. అంటే మాకు సరిపోతున్నాయి అనుకోండి. టమాటాలు అయితే కొనడమే లేదు మేమైతే.
చిన్న టమాటాలైనా గట్టి టమాటాలు మంచి పండ్లు అన్నమాట. మీరు చూడొచ్చు. ఇంకా ఇక్కడున్న టమాటా, ఇంకా ఇక్కడున్నవి. ఈ ఎండలు అయితే మంచిగా స్టార్ట్ అయిపోయినాయి చూడండి. ఇంకా తోటలో అక్కడక్కడ వంకాయలు కూడా ఉన్నవి. వంకాయలు కూడా తెంపుకుందాం. వంకాయలు ఉన్నాయి, పచ్చిమిర్చి ఉన్నాయి, ఇక్కడ గిట్ట ఉన్నాయి వంకాయలు. అక్కడొకటి ఇక్కడొకటి ఉన్నవి. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి వంకాయలు. ఏదో మన ఇంట్లోకి సరిపోని కూరగాయలు వస్తే చాలు ఇట్లా ఆర్గానిక్గా. చాలామంది నన్ను కూరగాయలు అడుగుతుర్రు, అంటే సేల్కి అనమాట. మీకు ఎక్కువైతే మాకు అమ్మండి అని. కానీ మాకే సరిపోని వస్తున్నాయి. అందులో ఒకటి నేను అమ్మడానికి కాదు, మా ఇంట్లో వండుకోవడానికి మాత్రమే పండించుకుంటున్నా. నన్ను చాలామంది అడిగినరు, మీకు ఎక్కువైతే మాకు ఇవ్వండి, డబ్బులకే, ఫ్రీగా కాదు అని. కానీ నేను నాకు సరిపోనే వండించుకుంటున్నా. నేను ఎక్కువ పెట్టుకోను మొక్కలు, అంటే మాకు ఎన్ని అవసరమో అన్ని మొక్కలు పెట్టుకుంటా. ఇంకా వంకాయలు ఇక్కడ ఉన్నాయి, ఇవి కొత్త మొక్కలు. అంటే నేనేం చేస్తా అంటే ఇట్లే మళ్ళీ కొంచెం అక్కడక్కడ నారు మొలుస్తుంది కదా, అవి అట్లే వదిలేస్తా, అట్లా మళ్ళీ కొత్తగా వస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ గిట చూడండి, గ్రీన్ వంకాయ ఎంత పెద్దగా వచ్చిందో, ఒకటే కాయ. కానీ ఇది ఇంత పెద్దగా ఉంటుంది కదా, ఇందులో విత్తనమే ఉండదు, మొత్తం గుజ్జే అనమాట. అంత బాగుంటుంది ఈ వంకాయ చూడండి, మంచి టేస్ట్, విత్తనాలు అనేటివి ఉండే అనమాట. ఇంకా క్యాబేజీలు ఉన్నాయి, క్యాబేజీలు గిట రెండు తెంపుకుందాం. చూడండి క్యాబేజీలు తెంపినప్పుడల్లా ఒకటి రెండు తెంపుతున్నా. ఇంకా ఇక్కడ ఉంది, ఇది గిట తెంపుకుందాం. చూడండి రెండు క్యాబేజీలు అయితే తెంపుకున్నా. ఇంకా తోటలో పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఈ పచ్చిమిరపకాయలు గిట తెంపుకుందా. ఇదంతా మా పచ్చిమిర్చి తోట, పచ్చగా ఉంది చూడండి మా పచ్చిమిర్చి తోట. ఇంచుమించు పచ్చిమిర్చి కూడా ఇరవై ముప్పై మొక్కలు ఉన్నాయి. వారానికి హాఫ్ కేజీ పచ్చిమిర్చి వస్తాయి అన్నమాట మాకు. ఇప్పుడు మీరు చూడొచ్చు నేను తెంపుతుంటే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట పచ్చిమిరపకాయ మొక్కలు. ఈ పచ్చిమిర్చి గిట ఎండకు బాగానే వస్తున్నాయి. వర్షాకాలంలోనే కొంచెం ముడత వచ్చింది, కానీ ఇప్పుడు చూడండి ఇగో ఎండకు పూత గిట నిండుగా ఉంది చూడండి. ఇగో మీరు చూడొచ్చు, కనిపిస్తున్నాయా మల్లె పువ్వుల్లాగా మిర్చి పువ్వులు. ఇక్కడ కూడా చూడండి మిర్చి మొక్క నిండా పువ్వులు, నిండా కాయలు, మొక్క కూడా గ్రీనరీగా ఉంది. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ మనకు మిరపకాయలు కూడా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు అన్ని తెంపుకుందాం. ఇంత గ్రీనరీగా ఎందుకున్నాయి అనేది ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. చూస్తుర్రా, ఇవి నేను ఇచ్చే ద్రావణాలు అన్నమాట. వారంలో రెండు సార్లు మూడు సార్లు ఇస్తున్నా. ఇది వచ్చేసి జీవామృతం, ఇది వచ్చేసి స్లర్రీ ద్రావణం. ఇవి రెండు వాడిన తర్వాత మళ్ళీ వర్మి వాషిస్తుంటా, అంటే మార్చి మార్చి ఇస్తుంటా అనమాట. ఒకే ద్రావణం ఇయ్యకుండా ఇలా రకరకాల ద్రావణాలు వారంలో మూడు సార్లు ఇస్తున్నా. అంటే ఎండాకాలం కదా, ఎండాకాలం కాబట్టి కొంచెము జ్యూసులు అనేటివి ఎక్కువ ఇచ్చుకుంటా, అందుకే మొక్కలు గ్రీనరీగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి మిర్చి. ఇక్కడైతే పండ్లు వండిపోయినాయి చూడండి. మొదట మనము తెంపలేం కదా, అంటే లోపలుండి కనిపించలేదు, కనిపించని దానికి నేను తెంపలేదు. ఇక్కడ ఎర్రగా పండ్లు వండినాక ఆ పండ్లు కనిపించినాయి. ఆ పండ్లు తెంపుదామని పోతే ఇగో ఇట్లా ఇన్ని మిరపకాయలు వచ్చినాయి చూడండి. ఇట్లుంటాయి అన్నమాట మన తోటలో పంట. చాలు మనకు పిడికెడు మిరపకాయలు వచ్చినా ఇవి కారం మిరపకాయలు కాబట్టి మనకు బరకత్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మనం అట్లా పెట్టుకునేటప్పుడే అట్లా ఎంచుకోవాలి, ఏది పెట్టుకుంటే మనకు బరకత్ ఉంటుంది, ఏది పెట్టుకుంటే ఎక్కువ పంట వస్తుంది అనేది. ఇక్కడ గిట చూడండి ఎన్ని మిరపకాయలు తెల్లగా ఎట్లా పడినాయో చూడండి. ఇంకొంచెం లేతగా ఉన్నాయి, ముదిరిన ముదిరిన మిరపకాయలు తెంపుకుందాం. చూడండి మన తోటలోకి వస్తే మనకు ఇంటికి సరిపోని కూరగాయలు ఎట్లా దొరుకుతున్నాయో. ఇక్కడ చూడండి చెట్లల్లా నారు మొలిసి ఇట్లా కాయలు వచ్చినాయి చూడండి, తెల్లటి కాయలు. ఇది పెట్టిన నారు కాదు, విత్తనాలు చల్లితే మొలిసిన నారు, నారుతో వచ్చిన కాయలు. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి మిరపకాయలు. ఇక్కడైతే ఎంత పచ్చదనం ఉందో చూడండి, గ్రీనరీగా.
ఇంకా తోటలో కాకరకాయలు కూడా ఉన్నవి, అలాగే దొండకాయలు కూడా ఉన్నవి. దొండకాయలు కాకరకాయలు తెంపుకొని బుట్టిలో వేసుకుందాం. ఇట్లా కనిపించిన కూరగాయలన్నీ తెంపుకొని బుట్టలో వేసుకుందాం. ఇంకా ఇక్కడైతే కాకరకాయ చూడండి, పండు వండిపోయింది. అటు సైడ్ ఉండి నాకు కనిపించలేదు, తెంపలేదు. చూడండి పండు వండిపోయింది. ఇంకా ఈ పండులో ఇంచుమించు ఏడెనిమిది విత్తనాలు ఉంటాయి. ఇక మనకు మళ్ళీ నెక్స్ట్ టైం పెట్టుకోవడానికి విత్తనం గిట్ట వెతకవలసిన అవసరం ఉండదన్నమాట. ఇది మనకు తెలియకుండానే పండు వండిపోయింది. ఇక ఇవి నీడలో ఆరబెట్టుకొని విత్తనం తీసుకోవాలి. ఇంకా ఇక్కడ కూడా ఉంది ఒక కాకరకాయ. ఈసారి కాకరకాయలు అయితే మస్తుగా వచ్చినాయి మాకైతే. ఇంకా ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఈ బీరకాయ అయితే తెంపుకుందాం. ఇంకా తోటలో తోటకూర ఉంది. ఈ తోటకూర గిట్ట అంతా కట్ చేసుకుందాం. ముందు కట్ చేసినాకే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి ఇట్లా చక్కగా వచ్చిందనమాట. ఇట్లా చాలా తోటకూర ఉంది తోటలో. ఇదంతా తోటకూరే, ఇదంతా తోటకూరే. ప్రతి కుండీలో ఉంది తోటకూర. మీరు చూడొచ్చు ఎక్కడ పడితే అక్కడ గ్రీనరీగా. కొన్ని అయితే విత్తనం వచ్చేసింది, మనం తెంపకుండా వదులుతాం కదా, అవి అయితే విత్తనం వచ్చేసింది. చూడండి లేత తోటకూర. ఇక్కడ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. కట్ చేసుకుందాం, మనకు కట్ చేసుకుంటేనే మళ్ళీ మంచిగా వస్తుంటాయి. ఇక్కడ చూడండి తోటకూర అసలు ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇంకా ఇక్కడ ఉంది తోటకూర. గంపల నిండా ఆకుకూరలే చూడండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇది తోటకూర కాదు, ముళ్ళ కోయగూర అంటారు. ఇది నాటు ముళ్ళ కోయగూర, మనకి ఎరువులో వస్తుంది అనమాట. కానీ మంచి ఆకుకూర అనమాట. మన తోటకూర కంటే ఎక్కువ టేస్ట్ అవుతుంది. అందుకే నేను ఏం చేస్తున్నా అంటే కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీసారికి మనకు మళ్ళీ వస్తుంది. చూడండి, ఇది ముళ్ళ కోయిగూర అంటారు, చాలా బాగుంటుంది. ఊర్లలో ఎక్కువ దొరుకుతుంది అనమాట ఇది. ఇక్కడ ఉంది తోటకూర, ఇక్కడ కూడా ఉంది.
అన్నీ కట్ చేస్తే కట్ చేసినవి ఇట్లా చిగుర్లు వచ్చినాయి మనకు, అందుకే మనం మంచిగా కట్ చేసుకోవాలి. ఇంకా పొనగంటి కూర ఉంది, పొనగంటి కూర గిట్ట తెంపుకుందాం. పొనగంటి కూర పది రోజుల కిందనే తెంపుకునేది, మంచిగా చిగురు వచ్చి పచ్చగా అయిన ఉండే. ఇక ఎక్కువ రోజులు ఉంచితే ఇట్లా ఎర్రగా అవుతుంది చూడండి, అంటే ముదిరిపోయి పండు వారిపోద్ది. అందుకే మనం ఇట్లా పచ్చగా ఉన్నప్పుడే తెంపుకోవాలి. ఇక నాకు ఎక్కువ కూరలు ఉండి నేను తెంపలేదు, ఇంకా ఈరోజు అయితే కొంచెం వస్తుంది, ఇక తెంపుకుందాం. ఇంకా మన పొనగంటి కూరలో ఉండే పోషకాలు మనకు తెలిసిందే, ప్రతి తోటలో పొనగంటి కూర ఉంటుంది. ఇంకా ఇక్కడ డబ్బలో చూడండి, చిన్న డబ్బల కొమ్మ పడిందేమో, కొమ్మ పడి ఇట్లా పొనగంటి కూర వచ్చింది. ఇందులో పెట్టుకుంది నేను లిల్లీ పూల మొక్క. మరి అందులో ఎట్లా పడిందో తెలియదు, ఎట్లా పడదు, మనం మట్టి పొనగంటి కూర కుండీలో ఉన్న మట్టి ఇందులో పోసినట్టున్నా అందులో కొమ్ము ఉన్నట్టుంది, అట్లా ఈ పొనగంటి కూర వచ్చింది. నష్టం ఏముంది చెప్పండి, మనకి ఇట్లా మంచిగా ఆకుకూర ఇస్తుంది చిన్న కుండీ అయినా. ఈ మొక్కనేమో లిల్లీ పూల మొక్క, ఈ దానిలో ఇట్లా పొనగంటి కూర వచ్చింది. ఇంకా ఇక్కడ కూడా ఉంది, అక్కడింత ఇక్కడింత బాగానే దొరుకుతుంది మనకు పొనగంటి కూర కూడా. సాలు మనకు నాలుగు ఉల్లిగడ్డలు వేసుకొని దగ్గరకు వండుకుంటే ఒక పూట చపాతీకి లేదా రొట్టెకు వస్తుంది. ఇంకా ఇక్కడ గిట మట్టిలో పడ్డదేమో ఇట్లా వచ్చింది చూడండి, కొమ్మ పడితే అయిపోయా, మనకి ఎక్కడంటే అక్కడ వస్తుంది. ఇంకా చుక్కకూర గిట చూడండి, పోయిన వారం కట్ చేసుకున్నాం కదా, మళ్ళీ చక్కగా వచ్చింది. ఇంకా ఎర్ర పొనగంటి కూర గిట తెంపుకుందాం. ఎర్ర పొనగంటి కూర గిట మంచిగా harvest రెడీగా ఉంది. ఇంకా జర ఈ టైంలో ఆకుకూరలు తక్కువనే ఉన్నవి, అందుకనే ఇప్పుడు ఈ ఎర్ర పొనగంటి కూర గిట తెంపుతున్నా. మనం ఇది కొమ్మలు ఇట్లే పెట్టుకుంటే మళ్ళీ మనకు కూర వస్తుంది. ఇట్లా కట్ చేసుకున్నా చక్కగా చిగురు వస్తుంది. చూడండి ఎంత వచ్చిందో. మనం ఈ కొమ్మ పెట్టుకుంటే మళ్ళీ ఆకుకూర వస్తుంది అన్నమాట.
చూడండి, ఇప్పటి వరకు మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న కూరగాయలు, ఆకుకూరలు. మళ్ళీ వారం రోజులకు సరిపడా కూరగాయలు, ఆకుకూరలు ఎట్లొచ్చినాయో. ఇంత ఎండల్లో కూడా అన్ని హాఫ్ కేజీ పైనే ఇన్ని రకాల కూరగాయలు అయితే ఈరోజు నేను మా మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్నా. మరి ఈరోజు మన మిద్దె తోటలో పంట ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.